Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని జీఎంఆర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో 1998 నుండి 2021 వరకు ఆ కళాశాలలో చదువుకున్న అన్ని బ్యాచ్ల విద్యార్థులు కలిసి గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర SC ST commission chairman Pritam హాజరై మాట్లాడారు. మాజీ సీఎం కేసీఆర్ గజ్వేల్ నియోజకవర్గాన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామని గొప్పలు చెప్పి దళిత విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను పట్టించుకోలేదని విమర్శించారు. తాను చదువుకున్న విద్యాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతో చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజే గజ్వేల్కు వచ్చి కళాశాల పరిస్థితులను తెలుసుకోవడం జరిగిందన్నారు. కళాశాల అభివృద్ధి కోసం ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి గజ్వేల్ పాలిటెక్నిక్ కళాశాల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా నిధులను కేటాయిస్తానని సీఎం రేవంత్ రెడ్డి తనకు హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు పోలీస్, రెవెన్యూ శాఖలతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నతమైన స్థానంలో ఉన్నారని, ఇలాంటి కలయిక గొప్ప ఆనందాన్ని కలిగించిందని ప్రతి విద్యార్థి ఆనందంతో తమ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు.
సమ్మేళనంకు నేడు పెద్ద ఎత్తున 1988 బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు ఉన్న అందరూ పూర్వ విద్యార్థులు వివిధ హోదాలలో మంచి మంచి స్థాయిలలో గవర్నమెంట్ ఉద్యోగులు, ఎంతోమంది కాంట్రాక్టర్లు, ఎంతోమంది బిజినెస్ మ్యాన్లు, ఎంతోమంది రాజకీయవేత్తలు, కార్పొరేటర్లు, సర్పంచ్లు, ఈరోజు ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఏసీపీలు, ఈరోజు ఎంతో మంది ఒక 3 దశాబ్దాల ఈ కాలేజ్ నుంచి వచ్చిన విద్యార్థులందరూ కూడా నేడు కలవడం జరిగింది. నేను కూడా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటిగా నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ హాస్టల్లో వచ్చి పడుకోవడం జరగడం జరిగింది. ఇక్కడ సమస్యలు తెచ్చుకోవడం జరిగింది. ఆ సమస్యల పరిష్కారం దిశలో మనం చూసుకుంటే పిల్లలకు స్పోర్ట్స్ కిట్ ఆ రోజు నేను వాగ్దానం చేసిన స్పోర్ట్స్ కిట్స్ ఆల్రెడీ ఇక్కడ డెలివరీ చేయించినాము. ఈ బిల్డింగ్ కి సంబంధించిన మరమ్మతులకు సంబంధించి ఏఈ గారి దగ్గర మనం ఆల్రెడీ కొన్ని ఎస్టిమేషన్స్ తీసుకున్నాము. ప్రభుత్వంలో వాస్తవానికి కూడా గత ప్రభుత్వంలో చేసిన అప్పుల ద్వారా ఎన్నో సమస్యల వల్ల బడ్జెట్ లేకుండా పోయింది. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కూడా కాలేజీని చాలా చిన్న చూపు చూడడం జరిగింది. చుట్టుపక్కల మొత్తం ఎడ్యుకేషన్ హబ్ అయింది. కానీ ఈ జీఎంఆర్ పాలిటెక్నిక్ ని మాత్రము పూర్తి స్థాయిగా ఒక పాడుబడ్డ బంగ్లా లెక్క, ఇందులో ఎక్కువ 70% ఎస్సీలు ఉంటారు కాబట్టి ఊరి అవతల వెలివాడలు ఎట్లుండాలో ఆ విధంగా దీన్ని పక్కన పెట్టినారు. కానీ మా ప్రభుత్వంలో పూర్తి స్థాయిగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా పూర్వ విద్యార్థిగా నేను ఈ రోజు భరోసా ఇవ్వడం జరిగింది, అలుమ్నిగా భరోసా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఎక్కడి నుంచి అయితే రాజకీయ ఓనమాలు మొదలు పెట్టినామో అక్కడి నుంచి మొదటడుగు మొదలు పెట్టి తప్పకుండా ఈ కాలేజీని బాగుపరుచుకుంటామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది.
1989లో ఆటోమొబైల్స్ లో జాయిన్ అయిన ఈ జీఎంఆర్ పాలిటెక్నిక్ లో దాదాపు 33 సంవత్సరాలు పూర్తయింది మేము జాయిన్ వదిలేసి వెళ్ళి. సో అప్పటి నుంచి అంటే 1988లో స్టార్ట్ అయింది ఈ కాలేజ్. 88 నుంచి ఇప్పుడు 2021 వరకు దాదాపు 34 సంవత్సరాల బ్యాచ్లు. ప్రతి బ్యాచ్ కి 3 సెక్షన్లు ఉన్నాయి, 3 క్లాసెస్ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్, మెకానికల్, అట్లాగే సిసిసిబి, డిసిసిబి అని మొత్తం దాదాపు 2000 మంది పాల్గొన్నారు ఈ షోలో, ఈ ప్రోగ్రామ్ లో, ఈ మహాసమ్మేళనంలో. అట్లాగే principals, retired principals, HODs, lecturers, తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా దాదాపు 200 మంది వచ్చిండ్రు. ఎప్పుడో విడిపోయిన వాళ్ళందరూ ఇప్పుడు కలుసుకున్నారు. నేనేమనుకున్నానంటే, మేమందరం అనుకున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఒక మనసులో ఉంటది, 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు నాతో చదువుకున్న నా ఆత్మీయ మిత్రుడు ఎట్లున్నాడో చూడాలని. అట్లానే దేశ విదేశాల నుంచి, ఆస్ట్రేలియా నుంచి, మలేషియా నుంచి, దుబాయ్ నుంచి, రకరకాల దేశాల నుంచి వివిధ స్థాయిల్లో, వివిధ వృత్తుల్లో, వివిధ హోదాల్లో ఉన్న చాలా మంది అందరూ వాళ్ళ హోదాని మర్చిపోయి, నా పక్కన ఏసీపీ నాకు హెల్ప్ చేసింది ప్రకాష్, వికాస్, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ హోదాను మర్చిపోయి పూర్వ విద్యార్థులాగా ఎట్లయితే మేము అప్పుడు ఇక్కడ జాయినింగ్ అప్పుడు వచ్చి జాయిన్ అయ్యి కలిసి భోజనం చేసి, కలిసి తిని, కలిసి ఆడుకొని ఉన్నాము, అట్లానే వాళ్ళ హోదాల్ని మర్చిపోయి ఇక్కడ చాలా గొప్ప విషయం ఇది.